చెయ్యమ్మా అని చెప్తుంది వచ్చి కూర్చొని గుమ్మలో కూర్చుంటది ఎప్పుడో నచ్చి. చాలా బాగుంది గురూజీ, చాలా అంటే చాలా బాగుంది అన్ని విషయాల్లో. ఆర్థికంగా ఇంకా నేను డబ్బు పరంగా ఏం చే అది కూడా ప్రహ్లాద చెప్పాను కదా, చేసుకున్నాను నేను మొన్న చిన్న సాయం కావాలని, అది కూడా అయ్యింది గురూజీ.
రైట్ అమ్మా,
చాలా బాగుంది గురూజీ.
ఓకేనమ్మా, thank you. Hare Krishna.
Okay, thank you Guruji.
అమ్మ అరుణ గారు
గురూజీ,
చెప్పమ్మా.
నాకు ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఏదన్నా ఉపయోగపడుతుందేమో అని నేను ఈ క్లాస్కి వచ్చాను గురూజీ. చక్రాలు హీలింగ్ అవన్నీ నేర్చుకుందామనే వచ్చాను. చాలా బాగుంది అసలు క్లాస్ లో ఇంత డెప్త్ ఉంటదా. నేను మెయిన్ ఒకటి గమనించేదంటే గురూజీ, మీకున్న ఓపిక, సహనము, అన్ని గంటలు ఎట్లా చెప్తారా క్లాసు, మేము మైండ్ కి తీసుకోలేకపోతున్నామేమో అని నాకు భయం వేస్తా ఉంటది ఒక్కోసారి మీరు చెప్తుంటే.
చెప్పండి.
ఉమ్.
అంత ఎనర్జైజ్ గా ఎలా ఉండగలుగుతున్నారా అనేది నేను అసలు చాలా గమనిస్తాను గురూజీ మీ దగ్గర నుంచి. క్లాస్ లో అయితే అసలు చాలా బాగున్నాయి అసలు కొత్త కొత్త విషయాలు, అంటే ప్రపంచం మనం చూసే తీరే వారి మారిపోతది గురూజీ అసలు ఈ క్లాసులన్నీ వింటే. అంటే ఇంకొక ప్రపంచంలోకి వెళ్ళినట్టుంది ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే. ఈ ఎనర్జైజ్ చేయటము, మనకు అనుకూలంగా మార్చుకోవటము, మనుషుల్ని గాని ఈ ప్రపంచాన్ని గాని ఇవన్నీ చూస్తుంటే అదివరకు మునీశ్వర్లు వీళ్ళందరూ ఇట్లానే చేసే వాళ్ళేమో, తపస్సు చేసి ఇట్లా చేసి తన వాళ్ళకి కావాల్సినవి సృష్టించుకునే వాళ్ళేమో అనిపిస్తది గురూజీ నాకు.
నిజంగా కూడా
ఆ మనకి పురాణాల్లో వాటిలో చెప్పేది ఏది తప్పు కాదు. అదివరకు ఆ ఇవన్నీ ఎట్లా జరుగుతాయిలే అన్నట్లు ఆలోచించే వాళ్ళం. ఇప్పుడు అది కాదు, అది నిజమే, వాళ్ళు చెప్పినవన్నీ నిజాలే. కాకపోతే మనమే వాళ్ళని పట్టి అదే నమ్మలేదు.
నమ్మలేదు.
నాకైతే అది తెలిసింది గురూజీ. అసలు చాలా అసలు ఇంత డెప్త్, ఇంత మార్పులు వస్తాయి మనుషుల్లో అనేది అసలు చాలా అసలు అంటే ప్రకృతే మనకి మారి మనకు అనుకూలంగా మారిపోతుందని నాకు అనిపిస్తుంది మెయిన్.
అవును అవును.
ఉమ్ అదే గురూజీ. మీకు మాత్రం చాలా ధన్యవాదాలు గురూజీ. అసలు నాకు మీ ఓపికని చూస్తుంటేనే అసలు అమ్మో అంత ఓపిక, అంత ఎనర్జైజ్ గా ఎలా ఉంటారా అని నేను మెయిన్ అది గమనిస్తా ఉంటా నేను మిమ్మల్ని. అసలు మీలో పొద్దున క్లాసు, సాయంత్రం క్లాసు వినటానికి మాకే నీరసం వస్తుంది, మీరు ఎట్లా చెప్తారా అనుకుంటా నేను.
ఉమ్.
చాలా గురూజీ అసలు అంటే ఒక మనిషి ఇలా కూడా ఉండ ఇలా ఇలా కూడా కాదు, ఇలానే ఉండాలి అని నేర్చుకోవాలి ఎవరిమైనా సరే.
బద్ధకంగా నాకు ఈ రోగము, నాకు ఈ అనారోగ్యం అని వంక పెట్టుకొని మంచాల మీద పడుకొని బాడీని పెంచేసుకొని ఇప్పుడు దాకా మేము చేసిన పనులు అవే. నేను చే- నేను మేము కాదు, నేను చేసిన పనులు అవే గురూజీ. అంటే ఇలా తెలీదు,
అవును.
ఉమ్, ఇలా ఉండొచ్చు జీవితం అనేది తెలియదు. కానీ ఇంకా మారట్లేదు గురూజీ, ఇంకా కొంచెం బాడీ సహకరించట్లేదు. ఎప్పుడు పడుకుందామా, అమ్మో అలసిపోయానేమో అని నాకు నాకే అనిపిస్తుందేమో మనసులో.
<laughs>
ఆ
హ్మ్.
ఈ మార్పులు నేను చాలా గమనించాను గురూజీ. అంటే విశ్వంలో ఇంత ఉంటది, ఇంత మార్పులు మనం చేసుకోవచ్చు మనకు అనుగుణంగా అనేది అయితే నేను అర్థం చేసుకున్నాను గురూజీ.
హ్మ్.
మెయిన్ అది అదొకటి. విశ్వరూప సందర్శనము అంటే నేను టీవీలో చూస్తే ఏంటిదో ఇది అంటే అట్లా ఎట్లా పెరుగుతారు, అట్లా ఎట్లా చేస్తారు అనుకునేదాన్ని. మొన్న మీరు విశ్వరూప సందర్శనం చూపిస్తే నాకు ఇదే కదా మహావిష్ణుమూర్తి చెప్పిన విశ్వరూప సందర్శనం అనేది నాకు అసలు ఆ మీరు చెప్తున్నప్పుడే నాకు ఆ- అర్థమైపోతుంది బాడీలో అసలు నేనే ఇంత పెరిగిపోతున్నాను, నేనే ఈ ప్రపంచం అంతా అయిపోతున్నాను అనే ఫీలింగ్ నాకు వచ్చేసింది గురూజీ అసలు. అంటే ఈ ప్రపంచం మొత్తం నాలోనే ఉంది, నా శరీరంలోనే ఉంది అనే ఫీలింగ్ నాకు అర్థమైంది బాగా.
Very good. Very good. Very good. <chuckles>
Thank you Guruji.
అంతా నువ్వే కదా!
అసలు
<chuckles> అంతా నేనే.
ఆ అదే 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 అంటే ఈ ప్రపంచం మొత్తం నువ్వే, నీకు పక్క వాళ్ళకి తేడా లేదంటే అప్పుడు అర్థమైంది గురూజీ నాకు ఆ విషయం.
అవును.
అక్కడ అర్థం చేసుకోగలిగా. ఉమ్. చాలా బాగుంది గురూజీ అసలు, చాలా. కాకపోతే మేము దాన్ని ఆచరణలో పెట్టడంలోనే ఉంటది మా ఇదంతా. ఇంకా అదొకటి. మొన్న ధ్యానం గురూజీ అసలు నాకైతే మీరు అసలు ఎందుకు లేపారని భలే కోపం వచ్చింది అసలు ఆ రోజు. అసలు గ్రహణం రోజు గురూజీ.
గ్రహణం రోజునా? ఓకే. ఆ!
ఆ, అసలు ఎంత బాగుందంటే ఇంకా రెండు మూడు గంటలు అట్లా కూర్చోగలిగేదాన్ని నేను.
హ్మ్.
అంత బ- అసలు చాలా బా అంటే నేను కూర్చుంటాను ఒక అరగంట గంట కూర్చోగలను గ్రా- ధ్యానంలో. అలాంటిది అసలు ఆ రోజు మీరు లేపుతుంటే అబ్బా అసలు ఎందుకు ఇప్పుడే లేపుతున్నారు, రెండు మూడు గంటలు అట్లా వదిలేస్తే అందరూ కూర్చునే వాళ్ళు కదా చక్కగా గ్రహణం టైంలో అనిపించింది నాకైతే అసలు. చాలా బాగుంది గురూజీ అసలు. మనం చాలా మార్చుకోవాలి తెలియని వాళ్ళకి. ఇంకా అసలు అది ఇంకా ఎట్లా తెలుసుకుంటారు వీళ్ళు, చెప్పినా అర్థం చేసుకోవట్లేదు అనిపిస్తుంది గురూజీ నాకు వేరే వాళ్ళని చూస్తుంటే.
హ్మ్.
చాలా బాగుంది అసలు, ఇంకొక లోకం ఇది.
అవును. మన యోగ రహస్య మన యోగ రహస్యాలు ఇంకొక లోకమే.
ఉమ్, నమ్మరు జనాలు. ఉమ్, ఒక లోకం అది. నమ్మరు చెప్తుంటే మనుషులు, కానీ అర్థం చేసుకునే వాళ్ళ అదృష్టవంతులు గురూజీ.
అవును.
మన ఈ మన ఈ లోకంలో మనం ఆనందంగా జీవించగలం.
మీరు అన్నారు చూడండి, ఇప్పుడు వాళ్ళకి ఆ ఏ పరిస్థితి ఎలా ఉన్నా కూడా స్వీకరించగలము, ఆనందంగా దాన్ని మనం అర్థం చేసుకోగలం గురూజీ. మనుషుల్ని అర్థం చేసుకోగలం ముందు. ఆ ఇంకా వీళ్ళు ఇంతే, వీళ్ళకి ఇంతకన్నా ఆలోచన లేదు అనే ఇది మనకు అర్థం అవుతుంది. ఇన్నాళ్ళు ఎందుకు వాళ్ళు మనల్ని అట్లా చేస్తారు, ఎందుకు వాళ్ళు మనల్ని ఇట్లా అంటారు అనే ఫీలింగ్ వచ్చేది. ఇప్పుడు అలా కాదు, ఆ వాళ్ళకి ఇంకా అంతవరకే అర్థమైంది కాబట్టి మనమే జ- అర్థం చేసుకొని వాళ్ళ ప్ర- వాళ్ళతో సక్రమంగా ఉండాలి, ఆనందంగా వాళ్ళతో గొడవలు లేకుండా ఉండాలనే విషయం నాకు అర్థమైంది. వాళ్ళు ఇంకా అంతకన్నా ఆలోచించలేరు అన్న విషయం అ- అర్థమైంది నాకు.
అవును.
అది వాళ్ళ తప్పు కాదు, ఇంకా వాళ్ళకి అంతవరకే తెలుసు ప్రపంచం, వాళ్ళ లోకం అంతవరకే ఉందనే విషయం అర్థమైంది. మెయిన్ అది గురూజీ. మనుషులతో బాగా నాకు అర్థమైంది గురూజీ. అది అంతే Guruji.
వెరీ గుడ్ అమ్మా, thank you.
Hare Krishna, thank you.
ఇంకా శ్రీనివాస్ గారు
సార్ గురూజీ, నేను దేని గురించి చెప్తున్నాను గురూజీ, కానీ ఏది నాకు సెట్ అవ్వలేదు. ఒకవేళ ఇన్ కేసు మీ గురించేనేమో.
చెప్పండి.
నా- నాకైతే చాలా బాగుంది గురూజీ.
ఉమ్.
ఎందుకే ఆవిడ ఎవరు అనుకుంటున్నారు, పేషెంట్ ఎవరు, ఆవిడ ఎవరు నాకు తెలియదు.
ఓకే.
నేను ఎలా మా గురూజీ సూపర్ చెప్తున్నారు అసలు హీలింగ్ క్లాసెస్ అంటే ఆవిడ ఏమని చూస్తే ఆవిడే ఇన్స్పైర్ అయితే నేను జాయిన్ అవుతానండి, మాట్లాడతాను గురువు గారితో.
ఆ.
వెంటనే నెంబర్ తీసి ఇచ్చాను, ఏదో టైంలో చేస్తారు, ఓ ముగ్గురు నలుగురు చేయొచ్చండి మీకు ఈ రోజు ఏదో టైంలో
ఓకే. ఓకే.
చెప్పాను. అంటే వీళ్ళని బట్టి వాళ్ళు వీళ్ళని బట్టి చేస్తామని చెప్పేసి అన్నారు సార్.
ఉమ్.
అంటే నెక్స్ట్ క్లాస్ కి ఆన్లైన్ క్లాస్ కి, ఆఫ్లైన్ కాకుండా.
ఓకే. ఈ క్లాస్లో మీరు పొందిన అనుభవం ఏంటి?
నేను సూపర్ సార్. ఎందుకంటే ప్రాబ్లమ్స్ అయ్యే ఎప్పుడు ఉండేయండి. నైట్ అసలు నిద్ర పట్టేది కదా గురువు గారు. ఆ, మామూలుగా నైట్ టైం టూ కలాగా మెలకు వచ్చేసి.
మీరు ఏం చేస్తుంటారు యాక్చువల్గా?
నేను అది ట్రెడ్మిల్ టెక్నీషియన్ గురువు గారు, కార్డియాక్ ట్రెడ్మిల్ అండి, కార్డియాక్ కార్డియాక్ లో టిఎంటీ టెక్నీషియన్.
ఏంటండి అది? కార్డియాక్. ఆహా.
ఆ, నిద్ర పట్టేది కాదు. ఎప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ ఎప్పుడు అలాగే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ అలా ఉన్నా కానీ ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. అది మెయిన్ ప్రాబ్లం.
ఉమ్.
ప్రశాంతంగా ఉంది, అసలు ఆ నిద్ర హ్యాపీగా పడుతుంది. ఇంకా దేని గురించి పెద్ద రియాక్ట్ అవ్వట్లేదు.
ఉమ్.
కానీ చాలా బాగుంది. నేను చెప్తున్నాను బాబ్జీకి,
వినబడట్లేదండి,
అది.
వినబడట్లేదు చూడండి,
ఆపేశారండి ఆయన, మ్యూట్లోకి వెళ్ళి.
వినబడట్లేదు శ్రీనివాస్ గారు చూడండి.
యాక్చువల్ గా గురుగారు, ఈ this is a type of manifestation. Actual గా మీరు చెప్పేదంతా ఒక మేనిఫెస్టేషన్, మన లైఫ్ స్టైల్ ని, లైఫ్ ని మార్చేదే మార్చే విద్య.
ఆ! ఆ! హిరణ్మయ గారు? ఆ! శ్రీనివాస్ గారు చెప్పండి. ఆగింది ఇందాక.
అదే సార్, ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది సార్, చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా మంది చెప్తున్నాను జాయిన్ అవ్వమని హీలింగ్ క్లాసెస్ అంటే నాకు హీలింగ్ క్లాసెస్ గురించి అసలు ఏం తెలియదు సార్. అసలు అసలు నాకు అసలు దీని గురించి అసలు తెలియదు, అసలు ఏమీ తెలియదు. అంటే బాబ్జీ అది నేర్చుకున్నాడు కదా, సరదాగా నేర్చుకోవచ్చు అన్న కాన్సెప్ట్ లో అంటున్నాను సార్. ఆకుపచ్చరి ట్రీట్మెంట్ ఎప్పుడో అన్నాను తనకి, ఇప్పటికి అది ఎప్పుడో అండి చాలా క్రితం. తర్వాత అంత ముందు క్లాస్ పెట్టినప్పుడు మర్చిపోయాడట తను చెప్పడం, మర్చిపోయాడు అన్నాడు. చాలా సార్లు అలా గుర్తు చేస్తానే ఉన్నాను. మొన్న మా ఫ్రెండ్కి చేస్తున్నప్పుడు వచ్చినప్పుడు రమ్య కూడా వచ్చింది, అదే లలిత, లలిత కూడా వస్తే లలితతో చెప్పాను, లలిత నువ్వైనా గుర్తు చేయి తర్వాత క్లాసులో మళ్ళీ సార్ పెట్టినప్పుడు అని చెప్పేసి అప్పుడు తను చెప్తే తను మళ్ళీ తిన ఇలా క్లాస్ స్టార్ట్ అవుతుందని చెప్పాడు అనమాట. కానీ నాకైతే చాలా హ్యాపీ గురుగారు, ఇంక మిమ్మల్ని వదలాల వదలాలని లేదు నాకైతే.
<chuckles> Very good.
కానీ చాలా హ్యాపీగా అండి, చాలా బాగుంది సార్ నాకు నిజంగా చాలా హ్యాపీ.
మనం వదిలినా గురువుగారు వదలరు.
కానీ ఒంటరితనంగా ఫీల్ అయ్యాను గురువు గారు. నేను క్లాసులు విన్న తర్వాత అది పోయింది నాకైతే. అంటే మామూలుగా పైకి బాగానే ఉంటాం కానీ లోపల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా గురుగారు, అవి కొంచెం నాకు అలాగా రిలాక్స్డ్ గా ఉన్నాయి బాగా, చాలా హ్యాపీగా.
Very good.
Compulsory sir గట్టిగా హగ్ చేసుకోవాలి
<chuckles>
కంపల్సరీ మీరు కలిసినప్పుడు. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా తీరిపోతాయి గురూజీ అలాగా అని చెప్పేసి అనిపించింది నాకు. Thank you గురువు గారు, మీరు దొరకడం చాలా అదృష్టమే మాకు నిజంగా చెప్పాలంటే.
Very good. హ్మ్.
అలాగా నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఒకసారి గురుగారు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి కలుద్దాం ఒకసారి, మనకి ఇక్కడ దగ్గరే.
Okay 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 thank you Lalitha.
హ్మ్.
నా కాదు, గురుగారు కృప ఉంది అంతే.
ఓకే, నువ్వు పరిచయం చేసావు కదా, మరి నువ్వు గుర్తు చేసిన మొట్టే కదా బాబ్జీకి చెప్పగా చెప్పగా నేను గుర్తు చేసినందుకు, గురుగారు నువ్వు గుర్తు చేసినందుకు అంటున్నాను.
<chuckles>
హరే కృష్ణ.
గురుగారు, కృష్ణ గురుగారు చాలా హ్యాపీ గురుగారు.
హ్మ్. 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 ఓకే అండి. Thank you. చక్కగా నేర్చుకున్నారు. చక్కగా ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ఆరు గంటలకి సెషన్‌కి వచ్చేయండి.
ఓకే గురుగారు,
ముందుకెళ్ళిపోతారు.
ఓకే అండి, ఓకే అండి.
ఏముండవు. అలా వస్తూ ఉంటాయి. అలా పోతూ ఉంటాయి. ఆ వస్తూ ఉండడము, ఆ పోయేలోపు ఇక్కడ అందరికీ ఎక్కడ ప్రాబ్లం వచ్చేస్తుందంటే,
అవును
తీసుకుంటాం వరకు తీసుకుంటున్నారు, దాన్ని పంపడం రావట్లేదు. అంటే తీసుకోవడం అంటే ఏదో కలిసి వచ్చింది, ఆ కలిసి వచ్చిన దాన్ని శాశ్వతంగా ఉండిపోతుంది అనుకుంటున్నారు, అది ఉండదు.
ఓకే.
అది పోయేటప్పుడు బాధ వచ్చేస్తుంది. లేదు ఏదో నష్టమో కష్టమో అనారోగ్యమో వచ్చింది, ఇది కూడా పోతుంది.
ఓకే.
ఇందాక ఏదైతే కలిసి వచ్చింది ఉంటుందనుకున్నామో అది పోయింది, ఆ పోయినట్టు బాధపడిపోతున్నారు. ఇది పక్కన పెడితే ఏదో బాధ వచ్చింది, ఈ బాధ కూడా ఇందాకట్లాగే ఏదైతే వచ్చి వెళ్ళిపోయిందో అలా వెళ్ళిపోతుంది అనుకోవట్లేదు. అనుకోకుండా ఈ బాధ ఉంది బాధ ఉంది బాధ ఉంది ఎల్లదు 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 అనుకుంటూ ఆ బాధని నొక్కిసుకుంటున్నాం, లోపల దాసేసుకుంటున్నాం లోపలని. ఆ లోపాన్ని ఏదైతుందో దాచుకుంటున్నాము. నిన్న ఏదైతే కలిసి వచ్చిందో నా దగ్గర ఉండలేదు, వెళ్ళిపోయింది. అలాగే ఇప్పుడు బాధో నష్టమో కష్టమో అనారోగ్యమో వచ్చింది, ఇది కూడా వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతుంది అన్నదాన్ని విశ్వసించకుండా ఎల్లనివ్వకుండా దాన్ని అట్టే పెట్టేసుకుంటున్నాము. మీరే కాదు, ఈ ప్రపంచంలో నాతో సహా ప్రతి ఒక్కరు ఫేస్ చేసేది ఇదే. ఉన్నదాన్ని అట్టి పెట్టుకుందాం అనుకుంటున్నాము, ఉండదు. కలిసి వచ్చింది అట్టి పెట్టుకుందాం అనుకుంటున్నాము, ఉండదు, వెళ్ళిపోతుంది. కలిసి రాంది కూడా వెళ్ళిపోతుంది అనుకోవట్లేదు, అట్టి పెట్టేసుకుంటున్నాం. ప్రతి దాన్ని అట్టి పెట్టుకుని ట్రై చేస్తున్నాము. ఇక్కడే వచ్చింది ప్రాబ్లం. ఈ యోగ రహస్యాల్లో హీలింగ్ క్లాస్లో మీరు ఏం నేర్చుకుంటారు నేర్చుకున్నారు అంటే చక్రాస్ హీలింగ్ నేర్చుకున్నారు. దానివల్ల ఏమవుతుందో మీకు ఇవాళ ఏమీ తెలియదు, జీరో దాని గురించి. రాను రాను మీకు తెలుస్తుంది. ఎందుకంటే అవి పరిపూర్ణంగా వికసించడం మొదలెట్టిన కాడి నుంచి మీకు తెలియకుండానే కలిసి వచ్చిన దాన్ని ఉంచుకోరు, వెళ్ళిపోతుందని చూస్తారు. నష్టం వచ్చిందాన్ని కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోద్దని విశ్వసిస్తారు మీరు. మీకు తెలియకుండా జరిగిపోతుంటాయి. అది ఎప్పుడైతే మీ చక్రాస్ వికసిస్తున్నాయో మీకు తెలియకుండానే రాను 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 మీ మనసులో ఆ పరివర్తన వస్తుంది. పరివర్తన వచ్చిన కానీ ఏమవుతుంది, కలిసి వచ్చిన దాన్ని మీరు పట్టుకోరు, కలిసి రాని దాన్ని కూడా పట్టుకోరు. అది ఎలా అయితే వచ్చిందో వెళ్ళిపోయింది, ఇది కూడా అలా వచ్చింది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన ఇక్కడి నుంచి మన జీవితం ఏమవుతుంది, ఆనందంగా ఉంటుంది. అంటే ఇదివరకు వ్యామోహం ఉండేది, ఏదైనా వస్తువు మీద కానీ, వ్యవహారం మీద కానీ, మనిషి మీద కానీ, ప్రాంతం మీద కానీ, దేని మీద వ్యామోహం ఉంటుంది. ఇక్కడి నుంచి మనకు తెలియకుండా వ్యామోహం ఉండదు. ఎప్పుడైతే వ్యామోహం లేదో ఎప్పుడైతే వ్యామోహం లేదో మన దగ్గర ఏదైతే ఉండాలో అది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. మన నుంచి ఏదైతే దూరం అయిపోవాలో అది ఖచ్చితంగా మనం ఉంచుదామన్నా చూడడం వెళ్ళిపోతుంది. ఇదివరకు ఏదైతే మీరు ఉంచుకుందాం అనుకున్నారో అది ఉండదు. ఇప్పుడు నాకు అక్కర్లేదు అనుకుంటారు కదా, అది ఖచ్చితంగా ఉంటుంది. ఇదివరకు జీవితానికి ఇప్పుడు జీవితానికి రాను రాను మీరు గ్రహిస్తారు ఆ విషయం.
ఏదైతే నాకు మోహం, ఈ వస్తువు నాకు కావాలని కోరుకున్నాను, అది నా దగ్గర ఉండదు. కానీ ఇది ఎప్పుడైతే మీకు తెలియకుండానో నాకు ఉంటే ఉంటుంది, పోతే పోతే, నాకు అవసరం లేదులే అని అనుకుంటారు. కానీ మీరు అనుకున్నా జరిగేది కాదు అది. మీ చక్రాస్ పరిపూర్ణంగా వికసించినప్పుడు మాత్రమే మీలో మీకు తెలియకుండా ఈ భావన పుడుతుంది. అప్పుడు ఖచ్చితంగా మీరు ఇష్టపడకపోయినా ఇష్టపడ్డా కూడా మీకు తెలియకుండా మీ దగ్గరే ఉంటుంది ఈ వస్తువు. ఇదివరకటి జీవితానికి ఇప్పుడు రాబోయే రోజుల్లో మీ జీవితానికి మీరు గ్రహించేది అదే ఒకటి కనబడతారు, అదే ఒకటి కనబడతారు. తర్వాత మీకు నేర్చుకున్న ప్రహ్లాద టెక్నిక్ ద్వారా ఇది ఒక వశీకరణ అని చెప్తాను. బట్ ఈ వశీకరణాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి మంచికి. మీ జీవితాల్లో, మీ జీవితం అంటే దేహపరంగా మనస్సు పరంగా తృప్తి కాదు, ఆనందం కాదు. ఆధ్యాత్మిక పరంగా తృప్తి ఆనందం ఏదైతే ఉందో అది శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఆధ్యాత్మికంగా మీరు నిలబడడానికి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలను మీరు ప్రహ్లాదలో పెడితే అది ఆటోమేటిక్గా పోతుంది. మీరు ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఎదిగి ఆత్మతత్వంతో నిలబడతారో ఆటోమేటిక్గా మీ చుట్టూ ఉన్న ప్రాంతం పరిసరాలన్నీ కూడా మారిపోతాయి. మీ చుట్టూ ఉన్న మనుషులందరూ మారిపోతారు మీకు. ఎందుకు? నేను ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆనందంగా ఉండాలన్నా, ఐశ్వర్యవంతంగా ఉండాలన్నా కేవలం భగవంతుని యొక్క కరుణ కటాక్షం మన మీద ఉంటేనే ఉండగలము. భగవంతుడి మీద కరుణా కటాక్షం కావాలని కోరుకుంటూ ఉంటారో ఎన్నో తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, గంగా నదుల్లోని, కృష్ణా నదుల్లోని, యమునా నదుల్లోని మునుగుతారు, తేల్తారు తప్ప వెళ్ళడానికి రావడానికి బోల్డు ఖర్చులు అవుతాయి తప్ప ఏమీ జరగదు. మన యోగ రహస్యాల్లో మీకు నేర్పిన ప్రతి టెక్నిక్ మీరు ఉపయోగించుకుంటూ వెళ్తే మీరు భగవంతునితోనే ఉంటారు. ఆయన మీ చేతి పట్టుకుంటాడు. ఎప్పుడు మన చెయ్యి పట్టుకున్నాడు, కానీ చెయ్యి పట్టుకున్నట్టు తెలుస్తుంది మీకు. ఎప్పుడు మనతోనే ఉంటాడు, బట్ మనం గమనించి ఉన్నాం. బట్ ఇప్పుడు ఖచ్చితంగా మీ చెయ్యి పట్టుకున్నాడు, మీ చేత నడిపిస్తున్నాడు అన్న స్ఫురణ మీకు ఖచ్చితంగా తెలుగుతుంది. ఎందుకంటే మీ చక్రాస్ వికసిస్తున్నాయి. మీరు ప్రతిరోజు బద్దకించకుండా లేచి చేసుకుంటూ ఉంటే ప్రాణాయామాలు చేసుకో, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఆరోగ్యం బద్ధకం వదిలించుకోవడానికి ప్రాణాయామాలు చేసుకోవాలి. ఈ ప్రాణాయామాలు మీకు శక్తిపూర్వక అభ్యాసాలు ఇవి. మీ శరీరంలో విశ్వంలో ఉన్న శక్తి అంతా మీ స్టోర్ అయ్యి ఉంటుంది. ఈ స్టోర్ అయిన శక్తితోనే ఇందాక మేడం అన్నారు మీకు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారని. నా గొప్పతనం ఏమీ లేదు, కేవలం ఆ స్టోర్ అయిన శక్తి లోపల స్టోర్ చేసుకోవడంతో, ఈ స్టోర్ చేసుకున్న శక్తిని మీకు లాంటి వాళ్ళందరికీ పంచడంతో అంత ఎనర్జెటిక్గా ఉంటున్నాను అంతే. అంతకుమించి ఏమీ సీక్రెట్ లేదు. బట్ మీకు కూడా రాను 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 మీకు అర్థమవుతుంది.
మీరు ప్రహ్లాదను ఉపయోగించుకోండి, అది మీకు మంచి వశీకరణం అంటాను, దాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి అంతే. అంటే స్వార్థపూర్తి ఆలోచనలకు ఉపయోగించొద్దు, ఖచ్చితంగా స్వార్థపూరిత ఆలోచనలకు ఉపయోగించొద్దు. మీ జీవితంలో కష్టం వచ్చింది, దాన్ని పెట్టండి, అక్కడ తీరిపోతుంది అంతే. అంటే మీకు తెలియకుండా కష్టం వచ్చింది అది. అలాగని చెప్పేసి నేను చెడు మార్గంలోకి వెళ్ళిపోతాను ఈ వశీకరణ పెట్టుకుంటే అది మళ్ళీ మీకు రియాక్షన్ ఇస్తుంది. అంటే రాబోయే రోజుల్లో ఈ వీడియో చూసి ఎవరన్నా క్లాస్ నేర్చుకోవడానికి వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను మీకు. ఇది మంచి వశీకరణ. మీకు చాలామంది వశీకరణ వశీకరణ అంటారు, మందు పెట్టారు మందు పెట్టారు అంటారు, అవేమో నాకు తెలియదు. ఇది ఖచ్చితంగా మీకు ఈ ప్రహ్లాద టెక్నిక్ మీ జీవితానికి మార్పు ఖచ్చితంగా తీసుకొస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉందామన్నా, ఆనందంగా ఉందామన్నా, ఐశ్వర్యంగా ఉందామన్నా, ఆధ్యాత్మికంగా ఎదుగుదామన్నా సరే ప్రహ్లాదలో పెట్టుకుంటే అన్నీ సక్సెస్ పొందుతారు. రైట్. ఇంకా ఎవరున్నారు?
Thank you.
Hiranmayi తల్లి అమ్మా,
మీరు మ్యూట్ లో ఉన్నారండి.
ఈ క్లాసు మీరు నేర్చుకున్నారు, రెండు మూడు క్లాసులు రాలేకపోయారు మీరు. మీట్లో ఉన్నారు చూడండి, మీట్లో ఉన్నారు,
కిరణ్మయి మేడం మీరు మ్యూట్ లో ఉన్నారు మేడం.
మీట్లో ఉన్నారు, మీట్లో ఉన్నారు.
ఆడియో బటన్ ఉంటుంది కదా రెడ్ది, మైక్ లాంటిది, దాని మీద నొక్కండి.
మాట్లాడండి ఇప్పుడు.
ఓకే.
వచ్చింది గురువు.
నేను ఇక్కడ రాజమండ్రి దగ్గరే ఉంటాను గురూజీ, తునిలో ఉంటాను. నేను హీలింగ్ చేసే గురువు కోసం నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. కానీ నేను ఇంత దగ్గరగా ఉన్నా కానీ నాకు మీరు ఇంత ఇక్కడ ఉన్నారు నాకు తెలియదు. ఇన్నాళ్ళు చాలా బాధపడ్డాను గురువు లేక అనుకున్నాను. నాకు మీరు దొరికారు, నేర్చుకున్నాను. మీలా కాకపోయినా మా ఇంటి వరకైనా హీలింగ్ చేసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అది నేను ఇంకా ఏది ట్రై చేయలేదు అసలు ఇంతవరకు, చాలా బిజీగా ఉన్నాను. అది బిజీగా ఉన్నా మీరు చెప్పే ఎక్సర్సైజ్ రోజు చేస్తున్నాము. అంత బిజీలో కూడా ఫస్ట్ కొంచెం కష్టంగా ఉండేది, తర్వాత కొంచెం కొంచెం తేలిగ్గా ఉంది. క్లాసెస్ అటెండ్ అవుతున్నాను, కానీ లాస్ట్ క్లాస్ వినలేకపోయారని కొంచెం బాధగా ఉంది. అది
పర్వాలేదు, ఇందరు ప్రతిరోజు వస్తుంటే మార్నింగ్ సెషన్కి మీకు అలవాటు అవుతుంటుంది.
మీరు లింక్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు కదా, మీ ఫోన్ లోనే ఇష్యూ ఉందమ్మా?
రేపు ఎప్పుడు?
ఎట్లా సాల్వ్ అయింది?
ఇది నా ఫోన్ కాదండి, మా బాబు ఇచ్చాడు ఇప్పుడు ఫోన్, నాది కాదు ఇది. బాబు నా ఫోన్ కాదు.
ఓకే
బాబు ఇప్పుడు బాబుకు చెప్తే పిల్లలు ఇప్పుడు వచ్చున్నారు, వాళ్ళ ఇంట్లో ఎవరు ఉండరు, నేను ఒకదాన్నే ఉంటాను, పిల్లలు హైదరాబాద్ లో ఉంటారు. ఇప్పుడు బాబు వస్తే వాళ్ళు చెప్తే ఇప్పుడు ఏదో చేసి ఇచ్చాడు, నాకు కూడా తెలియదు ఏం చేశాడో.
ఓకే.
బాబు ఫోన్ నుంచి మాట్లాడుతున్నాను, నాది కాదు.
ఉమ్. రేపు రేపు ఒకసారి ఖాళీ ఉంటే నాకు ఫోన్ చేస్తే మీకు ఏ టెక్నికల్ రాలేదో చెప్తాను మీకు నేను.
గురూజీ.
ఎన్నింటికి ఫోన్?
సార్ నేను ఒకటి చెప్పనా
రైట్ అమ్మ, హరే కృష్ణ.
ఏ టైంలో గురుజీ?
రేపు చేయండి అమ్మ.
సార్?
బాలు గారు చెప్పండి.
సారీ సార్, ఫస్ట్ సారీ చెప్తా. అదే అంటే నేను చేశాను, చూస్తున్నా మీ క్లాస్ చూసినాక.
వినబడతలేదండి సరిగా.
హలో, వినిపిస్తుంది కదా?
చెప్పండి.
సారీ సార్, ఫస్ట్ నేను చాలా మంది అంటే గురువులను చూశాను, చాలా మంది రేకి కూడా కొన్ని నేర్చుకున్నాను. అయితే అందరూ మాక్సిమం అంటే ఏంటంటే మనీ మనీ అంటారు కదా, నేను కూడా ఇల్లు కూడా అంతే ఉంటారేమో అనుకున్నాను. మీకు ఇంకా పే చేయలేదు నేను, కానీ క్లాస్లో అయితే చాలా బాగుంది సార్. నేను నేర్చుకున్న దాంట్లో మీదైతే అరే ఎట్లా చెప్తారో ఏమో, ఒక నాలుగైదు క్లాసులు ఇందాంలే అన్నట్టుగా వచ్చాను. ఫస్ట్ అయితే అక్యుపంచర్ మర్మ నేర్చుకుందామని అనుకున్నా. తర్వాత మీరు చెప్పే చెప్పే క్లాసులను చూసి ప్రతిరోజు నేను ఒక్కటి కూడా రెండు నిన్ననే ఈ రోజు మిస్ అయ్యాను. అంటే ప్రతి ఒక్కటి వచ్చాను, కానీ చాలా బాగా అనిపించింది సార్. మా ఫ్రెండ్ని కూడా చెప్పాను నేర్చుకోరా బాగుంటుందని. నేను ఫిజియోథెరపీలో అసిస్టెంట్ గా చేస్తాను అన్నమాట, డిప్లొమా ఫిజియోథెరపీ నాది, ఇక్కడ నేను పేషెంట్ లోనే ఉంటాను, ఎక్సర్సైజ్ కూడా చేస్తాను. కానీ మీకంత మంచి గురువు దొరకలేదు సార్. అందుకనే నేను ఇవాళ అంటే పేషెంట్ల దగ్గరికి హోమ్ విజిట్ లో వెళ్తున్నప్పుడు అదే అనుకున్నా, ఈ రోజు సార్కి మెసేజ్ పెడతాం సారీ అని చెప్తాను అనుకుంటున్నా. అది బాగుంది sir, thank you sir.
ఓకేనండి, thank you. Right, సంతోషం సగం బలం, ఆనందం పూర్తి బలం. సంతోషం సగం బలము, ఆనందము పూర్తి బలం. ఆనందమే మనకి పూర్తి బలాన్ని ఇస్తుంది.
గురూజీ.
సంతోషం అనేది సగం బలం ఎందుకన్నారంటే, మనకి ఏదైనా కోరుకునేది ఏదైతే ఉందో అది వస్తే సంతోషం ఉంటుంది, కానీ అది వెంటనే పోతుంది. మనం కోరుకున్నది పోతుంది, మనతో పాటు ఆ సంతోషం పోతుంది. ఆనందం పూర్తి బలం. ఆనందం అంటే అంటే ఏది వచ్చినా ఏది రాకపోయినా కానీ మనం మన స్థితిలో మనం హాయిగా ఉంటే కనుక, మన స్థితిలో మనం హాయిగా ఉంటే కనుక ఎప్పుడు ఆనందమే. అందుకే సంతోషం సగబలం అన్నారు, ఆనందం పూర్తి బలం అన్నారు. ఆనందం ఎక్కడ వస్తుంది అంటే నాకు ఇది కావాలి అని కోరుకున్నప్పుడు ఆనందం రాదు, ఇది వద్దు అని వదిలేసినప్పుడు ఆనందం రాదు. దీనికి అతీతం, కావాలి వద్దు అనుకునే దానికి అతీతంగా ఉన్నప్పుడే ఆనందం మన దగ్గర ఉంటుంది. అందుకే ఆనందం పూర్తి బలం అన్నారు, సంతోషం సగబలం అన్నారు. ఎందుకంటే మనం కోరుకున్నది వస్తే ఆ సంతోషంగా ఉంటాము, ఆ వచ్చింది పోతే దుఃఖం ఉంటుంది. ఇక్కడ ఆనందం వచ్చేటప్పటికి ఇక్కడ దుఃఖం లేదు, నేను కోరుకోను లేదు, వదలను లేదు, ఆ స్థితిలో ఆనందం ఉంటుంది. ఈ ఆనందం ఎప్పుడు ఉంటుందంటే మీరు చక్కగా సుసంస్కార సంస్కరణ చేసినప్పుడు వస్తుంది. ఎప్పుడు వస్తుంది?
భూ సంస్కారం.
సుసంస్కారం.
సంస్కార సంస్కారం.
నిరంతరం సుసంస్కార సంస్కరణ అనేది మీరు నేర్చుకున్నారు, కానీ అది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు మనం ఉపయోగించే ప్రతి వర్డు ప్రతి వర్డు దాని అర్థం తెలుసుకున్నప్పుడు, అంటే గుడ్డెది చేలో పడ్డట్టు సుసంస్కార సంస్కరణ చేయడం కాదు, విశ్వస్వరూప సందర్శన చేయడం కాదు, మొదటి క్షణం నుండి విశ్వస్వరూప రూప సందర్శనకి వెళ్ళి మరలా మీరు మీ స్థితిలోకి వచ్చేంత వరకు ఏమి జరిగింది, నేనేమి చేశాను అని ప్రతీది అబ్జర్వేషన్ చేసినప్పుడు, డీప్ లెవెల్లో ఆలోచన చేసినప్పుడు, విచారణ చేసినప్పుడు దాని సుసంస్కార సంస్కరణ ఏమిటి అని అర్థం తెలుస్తుంది మీకు. అర్థం తెలిసిందంటే చాలు మీ జీవితం ఇంకా ఆనందమయమే. ఇంకా సంతోషం కాదు, సంతోషం పోతుంది, ఆనందం ఎప్పుడు శాశ్వతంగా నిలబడిపోతుంది. ఆ సుసంస్కార సంస్కరణ మీ జీవితాన్ని మారుస్తుంది ఖచ్చితంగా. తర్వాత మీరు నేర్చుకున్న క్యాండిల్ టెక్నిక్ ద్వారా, అంటే భగవంతునికి ఏడు కొండలు, భగవంతుని వెంకన్నబాబుని దర్శనం చేసుకోవాలంటే ఏడు కొండలు. ఆ ఏడు కొండల్లో లాస్ట్ ఆరో మెట్టు ఏడో కొండ మీకు క్యాండిల్ టెక్నిక్. ఇప్పుడు మీరు ఒక ఐదు నిమిషాలు నేర్చుకుంటారు విరాట్ స్వరూప ధ్యానము. ఈ విరాట్ స్వరూప ధ్యానంలో అసలు విరాట్ అంటే ఏమిటి, స్వరూపం అంటే ఏమిటి, ధ్యానం అంటే ఏమిటి, నేనెవరు, భగవంతుడు ఎవరు అని పూర్తిగా మీకు క్లారిటీగా ఒక ఐదు నిమిషాలు మీకు వస్తుంది. ఓకేనా? అది ప్రాక్టీస్ చేద్దామా?